శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూన్ 16 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. అయితే కుంభరాశి వారిని కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీ జీవితంలో ఒక వ్యక్తితోటి మీకున్న బంధం అయితే ముగిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు అతని దగ్గర బంధం ఎందుకు తెగిపోతుందో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు ఇంకా పూర్తిగా అవుతుంది. మరి ఇంకా కుంభరాశి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాము. మీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అంతేకాకుండా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు, పట్టుదల, ధైర్యము చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. కానీ వీరినే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా టేక్ it ఈజీగా లాగా ఎవరిని కూడా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రము ఎవరు ఎంత పెద్దవారైనా కానీ వారు తప్పు మాత్రం నలుగురు ముందు నిలదీయడానికైనా వెనుకాడరు. ఇక అలాగే వీరికి మంచి స్నేహితులు, చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంట ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున వీరికి ఒక మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా లాభాలే గడుస్తాయండి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బును బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి శని భగవాను యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి అంటే కొంచెము ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయని బాగా కలిసి రావట్లేదని చెప్పి బాధపడుతున్న వారు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు చూస్తారు కూడా. అలాగే రేపటి రోజున మీలో చురుకుదనం కూడా ఎక్కువ పెరుగుతుంది. మాటల్లో చాలా గొప్పదనం ఉంటుంది. కొత్త ఆలోచనలో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలను కూడా గడిస్తారు. మీ కోరికలను కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. ఇక అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరైతే చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు అయితే ఉంటాయండి. దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలో నెరవేరబోతుంది. ఇక ఈ రాశి వారికి శని భగవాను యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనివల్ల వీరికి వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారంలో కూడా చాలా మంచి లాభాలు అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారు. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మంచి పేరును పొందుతారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరైనా కానీ వారి యొక్క ఆస్తులు కానీ లేదంటే వారి ఆశీర్వాదం కానీ ఇలా ఎక్కువగా మీరైతే వారి నుండి ఏదో ఒక విధంగా అయితే ఒక ధైర్య బలం అనేది మీరు పొందుతారని చెప్పుకోవాలి.
దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా ఏదైతే బంధం అయితే దూరమైందో ఆ బంధాన్ని కూడా మీరు మళ్ళీ తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే మీరు వినేందుకు అవకాశం ఉంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా నిండి ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైన మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అనవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరు. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు. కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటేనే అది మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ప్రకృతి వీరికి అండగా ఉండబోతుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితం అనేది మీకు లభించబోతుంది. నచ్చిన వారి కోసము మీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రము వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. వారిని దగ్గర కూడా రానివ్వరు. జీవితంలో మరలా వారి ముఖం కూడా చూడడానికి ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంత కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలంటే ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి ఇచ్చినా కానీ అది వీరు సొంతమైంది అయితేనే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరిని దగ్గర నుండి ఈజీగా మనీ ఏడ్ చేసుకొని బ్రతకాలని కానీ ఎప్పుడు కూడా వీరు అనుకోరు. ఇక వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండటం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతారు. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టమైనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయరండి. అలా ఉంటుంది వీరి యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉంటాయి. ఆగిపోయిన డబ్బు సమస్యలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు, సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నట్లుగా చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి రేపు చక్కగా సోమవారం కాబట్టి ఎటు చక్కగా శివుడి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసుకొని పరమేశ్వరుని యొక్క అనుగ్రహము మరింతగా ఎక్కువగా లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడానికి గమనిస్తారు. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని అస్సలు దారవిడ్చుకోకండి. మనకు ఒక రోజు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి తెలిసిన తర్వాత కూడా మనం ఆ రోజును ముందుకు పోకపోతే మాత్రం మనకు చక్కగా ఉపయోగించుకోకపోతే మాత్రం దాన్ని వ్యర్థం చేస్తే అది తప్పు మందే అవుతుంది. కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైన రోజుగా చెప్పుకున్నాం కాబట్టి చక్కగా ఇటు సోమవారమే కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి తర్వాత తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకోనండి. రేపటి రోజున అంతా కూడా మీకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. గొడవలు అస్సలు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడినా లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి నోటికి వచ్చినటువంటిగా అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒక్కోసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే జీవితం తిరుగు అనేది ఉండదని చెప్పి తెలుసుకోండి. అలాగే ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండకుండా చూసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మరలా మీకే జారవిడ్చుకోవడం అనేది మీ తప్పు అవుతుంది. జీవితం పూర్తిగా మారిపోయేలాగా మీ మనసును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉపయోగించుకోవడము మంచిదే. మరి ఇక ఈ కుంభరాశి వారికి అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అస్సలు ఇష్టపడరు, చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే అసలు అనిపించదు. అసలు అత్యాశ కూడా గురి కానటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చాలా నీతి నిజాయితీగా ఉంటారు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం టైంను కూడా ఎక్కువగా మీరు స్పెండ్ చేయరు. మీ ఎప్పుడూ కూడా మీరు ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు, చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణం, ప్రతి ఒక్కరు కూడా అనుకున్నదే. ఇక వీరికి విమర్శించే వాళ్ళు అంటే అస్సలు నచ్చదండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు విషయంలో జాగ్రత్తగా అయితే మీరు ఉండే తీరాలి. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి ప్రయత్నించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఏ, బి అనే పేర్లతో అక్షరాలు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరీ కూర్చున్నారు. కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకు తొక్కాలనే చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేని వారు అలాంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చినటువంటి ఆదాయం గురించి కానీ లేదంటే మీరు ఇంత సంపాదిస్తున్నారని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండడం అయితే మంచిది. అలాగే కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయటం రేపటి రోజున అయితే జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం రోజు లేదంటే శుక్రవారం రోజున మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో రేపటి రోజు సోమవారం కాబట్టి కొత్త పనులు ఏవైనా కానీ మొదలు పెట్టాలనుకుంటే చక్కగా రేపటి రోజు మొదలు పెట్టుకోవచ్చు. అలాగే మంచి ఊహించినటువంటి ధనలాభం అయితే మీకు రేపటి రోజున కలగబోతుంది. అలాగే కొంత మీ మనసుకు కొంచెం గాయపరిచే విధంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం అవుతుంది. అంటే ఆ బంధం అనేది కూడా స్నేహబంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మీపై ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెము నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకి ఏదైనా కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటి చేయకుండా ఉండటం వల్ల మా బంధాన్ని మీరైతే చక్కగా నిలబెట్టుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా కూడా అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైన రోజుగా రేపటి రోజునైతే చెప్పుకోవచ్చు. మరి తెలిసిన కంటే కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.